BRS party ఇరవై ఐదవ వార్షిక వేడుకలను చాలా అంగు ఆర్పాటాలతో అయితే ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుతం మనం ఎల్కతుర్తిలో ఉన్నటువంటి సభ వేదికనైతే మనం సేవి సభ వేదిక వద్దనైతే మనం ఉన్న చూడొచ్చు. చాలా పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్నారు. మరోపక్క చూసుకుంటే సుమారు పన్నెండు వందల ఎకరాలకు మీదుగా ఏదైతే సభా ప్రాంగణం కోసం అయితే భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ వ్యవసాయ రంగాలకు సంబంధించి వ్యవసాయం సంబంధించి ఏదైతే భూములు ఉంటాయో ఆ భూములు కూడా పూర్తి మొత్తంలో చదును చేసి ఏర్పాట్లను కూడా ఏ చేస్తున్న పరిస్థితి ఇక్కడ మనం క్లుప్తంగా చూడవచ్చు. అదేవిధంగా చూసుకుంటే నూట యాభై తొమ్మిది ఎకరాల్లో భాగంగా ఏదైతే సభ ప్రాంగణం కూడా ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున సుమారు ఐదు ఎకరాల్లోపు అయితే ఏదైతే సభా వేదికనైతే నిర్మించారు. చాలా పెద్ద ఎత్తున అంటే గతంలో ఏనాడు లేని విధంగా ఏదైతే రజతోత్సవ సంబంధించి సభను ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సభ వేదిక మీద ఏకకాలంలో ఐదు వందల మంది కూర్చునే వీలుగా ఇక్కడ ఏర్పాట్లను అయితే ముమ్మరం చేస్తున్నట్టు మనం చూడవచ్చు. అదేవిధంగా చూసుకుంటే అంటే ఈ ఎల్కతుర్తి గ్రామాన్ని అంటే ప్రధానంగా ఎందుకు ఇక్కడ ఎంచుకున్నారంటే చుట్టూ మూడు జిల్లాలకు సంబంధించి ఏదైతే ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి కమర్ కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, సరిహద్దు ప్రాంతంగా ఈ ఎల్కతుర్తి అనే గ్రామం ఉంది. ఇక్కడ ముక్కుమ్మడిగా రైతులు కూడా భూములకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వార్షికోత్సవాలకు మేమంటే మేమని పోటీ పడే విధంగా కూడా ఇచ్చినట్టు ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు కూడా చెప్తున్నారు. మరోపక్క చూసుకుంటే పూర్తి మొత్తంలో ఎక్కడికక్కడ ఏర్పాట్లు కూడా వేగవంతం అవుతున్నాయి. ఇక చాలా తక్కువ సమయం ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు కూడా పోటీ పడుతున్నట్టు కూడా పరిస్థితులు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. ఇక పూర్తి మొత్తంలో చూడవచ్చు. పార్కింగ్ సంబంధించి ఏదైతే సుమారు నూట యాభై తొమ్మిది ఎకరాలు కూడా ఏదైతే విఐపి పార్కింగ్ కావచ్చు, అదేవిధంగా పబ్లిక్ సంబంధించి పార్కింగ్ ఏర్పాట్లు కూడా చేసిర్రు. సుమారు కిలోమీటర్ మేర కూడా ఏదైతే పార్కింగ్కి ఎలాంటి సమస్య లేకుండా కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన శ్రేణులు కూడా విస్తృతంగా కూడా పనులు చేస్తున్నట్టు కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు. అదేవిధంగా కొంతమంది వాలంటీర్లను కూడా అంటే సుమారు వెయ్యి మంది వాలంటీర్లను కూడా నియమించి ఎక్కడ కూడా ఎవరు కూడా ఎలాంటి ఆపద కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా గురి కాకుండా కూడా ఆ వాలంటీర్లను కూడా ఏర్పాటు చేసిరు. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ ఎవరికైనా అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ ఎవరికన్నా ఆరోగ్య సమస్యలు ఏర్పడకుండా ఇక్కడ ఏదైతే ఆరోగ్య శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా అంబులెన్స్లను కూడా సుమారు పదమూడు అంబులెన్స్లను కూడా ఇక్కడ ఉంచే పరిస్థితి నెలకొన్నది. అదేవిధంగా చూసుకుంటే పోలీసులు కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఈ మధ్య అంటే ఈ ఈ కొద్ది కొద్దిసేపటి క్రితమే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డీసీపీ కూడా సభాస్థలాన్ని కూడా పరిశీలించారు. అదేవిధంగా చూసుకుంటే మనం ఒకసారి విజువల్స్లో కూడా చూడవచ్చు, ఏర్పాట్లు ఎక్కడికక్కడ కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో పాటు ఇతర బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఇక్కడ చేరుకొని ఏర్పాట్లను కూడా పరిశీలిస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూల ప్రాంతాల్లో సంబంధించి బీఆర్ఎస్ శ్రేణులతో పాటు కేసీఆర్ అభిమానులు కూడా ఏదైతే సభకు రానున్న నేపథ్యం కూడా మనం కనబడుతుంది. అదేవిధంగా చూసుకుంటే చాలా గ్రామాల్లో కావచ్చు బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ ఆ రోజు తెలంగాణ గురించి ఏ విధంగా అంటే అవిశ్రాంతంగా కృషి చేసిందో మన అందరికీ తెలిసిందే. ఆ తర్వాత పదేళ్ల కాలం పాటు కూడా చాలా పెద్ద ఎత్తున ఏదైతే ప్రజల కోసం పనిచేసారో ఆ అన్ని నేపథ్యంలో ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు కేసీఆర్ మీటింగ్ అని కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక ప్రజలు కావచ్చు, ఇటు కేసీఆర్ అభిమానులు కావచ్చు, పూర్తి మొత్తంలో కేసీఆర్ సంబంధించి ప్రసంగం కోసమే వెయిట్ చేస్తున్నట్టు కూడా చాలామంది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి వాస్తవాలు. ఇక మరోపక్క చూసుకుంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దౌర్జన్యాలను కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికప్పుడు కూడా స్పందిస్తూ వ్యతిరేకిస్తున్నది, ఎండగడుతున్నది. కాబట్టి ప్రత్యామ్నాయం అంటే తెలంగాణకు సంబంధించి ప్రత్యామ్నాయానికి సంబంధించి తెలంగాణకు ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి మాకు దిక్కన్నట్టు కూడా ప్రజలు కూడా చెప్తున్నట్టు కూడా బీఆర్ఎస్ శ్రేణులు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. అదేవిధంగా చూసుకుంటే చాలామంది ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ ప్రతినిధి మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, చాలా సుదీర్ఘంగా ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను కూడా పరిశీలిస్తున్నారు. కొద్ది క్రితం కొద్ది కాలం క్రితమే ఇక్కడికి ఏదైతే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా వచ్చి ఏదైతే ఏర్పాట్లను కూడా పర్యవేక్షించారు. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకునేలాగా మరి ఇక్కడ పనులను కూడా వాళ్ళు స్వయంగా కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూడవచ్చు. ఇక్కడ చాలామంది కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు పూర్తి మొత్తంలో ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ సభ పర్యా సభకు సంబంధించి అంశాలను కూడా ఇక్కడ చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే చాలా చాలామంది ఏదైతే ప్రజలు కూడా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సుమారు పది లక్షల జనాలు ఇక్కడికి తరలి వచ్చే అవకాశం ఉన్నది అని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నేతలు చెప్తున్నారు. కాకపోతే అంతకు మించి ఎక్కువ వచ్చే పరిస్థితులు కూడా కనబడ్డట్టు మనం చూడొచ్చు. అదేవిధంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇటు రంగారెడ్డి జిల్లా కావచ్చు, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి కావచ్చు, కరీంనగర్ జిల్లాకు సంబంధించి కావచ్చు, వరంగల్ జిల్లాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఏదైతే మెదక్ జిల్లాకు సంబంధించి కావచ్చు, మిగతా అంటే ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ శ్రేణులతో పాటు కేసీఆర్ అభిమానులు, ఉద్యమకారులు కూడా ఏదైతే సభ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే నెలకొన్నాయి. అదేవిధంగా చూసుకుంటే ఇరవై ఏడు తారీఖు మరి కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు అని ప్రజలు కూడా చాలా ఉత్కంఠగా కూడా వెయిట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూడొచ్చు. చాలా వరకు చూస్తుంటే మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనబడుతుంది, ఒకసారి జూమ్లో చూస్తే మనం విజువల్స్ కనుక చూస్తే చాలా వరకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఏదైతే స్టేజ్ అవుతుందో ఆ స్టేజ్ మీద సుమారు ఐదు వందల మంది కార్యకర్త అంటే ఐదు వందల మంది ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రతి ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ కూర్చొనేటువంటి వెసులుబాటు కూడా ఇక్కడ కనబడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా సుమారు నూట అరవై తొమ్మిది ఎకరాల్లో కూడా కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళు అంటే ఉండడానికి వీలుగా మరి బారికేడ్లతో అయితే విభాగాలుగా అంటే విభాగాలుగా విభజించినటువంటి సిచ్యువేషన్స్ మనకు చాలా క్లియర్ క్లారిటీగా కనబడుతుంది. అదేవిధంగా సుమారు అంటే రంగారెడ్డి జిల్లా నుంచి వరంగల్ చేరుకోవడానికి అంటే ఎల్కతుర్తి చేరుకోవడానికి వాళ్ళకు పార్కింగ్ సౌకర్యార్థం కూడా అంటే వరంగల్ రంగారెడ్డి జిల్లా నుంచి ఎల్కతుర్తి, అదేవిధంగా చూసుకుంటే ఖమ్మం సంబంధించి కూడా ఇక్కడ చేరుకోవడానికి, అదేవిధంగా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, వీళ్ళందరూ చేరుకోవడానికి ఎటువైపు అంటే ఎటువైపు దారులు అటువైపే పూర్తి మొత్తంలో కూడా పార్కింగ్ స్థలాలు కూడా ఏర్పాటు చేసినట్టు కూడా ఇక్కడ ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే మరి పార్కింగ్ సంబంధించి కూడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ మరి ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే కార్యకర్తలకు సంబంధించి కూడా వాటర్ బాటిల్స్ అంటే ముప్పై లక్షల వాటర్ బాటిల్స్ కూడా ఇక్కడ ఏదైతే ఇక్కడ అంటే ఉంచినట్టు కూడా కొంత కొంత సమయం క్రితం కేటీఆర్ కూడా తెలిపినటువంటి సిచ్యువేషన్. అదేవిధంగా చూసుకుంటే మజ్జిగ ప్యాకెట్లతో పాటు ఇతర ఏదైతే ఇబ్బంది ఎలాంటి ఇబ్బందులు నెలకొనకుండా అదేవిధంగా ఎవరికైనా అకస్మాత్తుగా ఎండ దెబ్బ లాంటివి ఏమన్నా తగిలితే ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి ఆరోగ్య సేవలు అందించడానికి అంబులెన్స్లను సైతం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు కూడా బీఆర్ఎస్ బీఆర్ఎస్ శ్రేణులు చెప్ చెప్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే పూర్తి మొత్తంలో మరి ఇరవై ఏడు తారీఖు ఎప్పుడు రాబోతుంది, ఇక తెలంగాణ కుంభమేళ ఏ విధంగా ఉండబోతుందనే అంశాలు కూడా చాలా పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలు వేచి చూస్తున్నటువంటి పరిణామాలు ఏర్పడుతున్నాయి. మరోపక్క బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు చాలా అంటే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మా అభిమాన నాయకుడు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు ప్రసంగం చేస్తారని చాలా పెద్ద ఎత్తున మరి వాళ్ళు కూడా వేచి చూస్తున్నటువంటి తరుణం ఏర్పడుతుంది.